మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు మేడిశెట్టి ఇశ్రాయేల్, ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక అధ్యక్షుడిని. ఈ రోజున ద్రాక్షారామాలో ఉన్నటువంటి శ్రీ భీమేశ్వర స్వామి ఆలయానికి సంబంధించి 127 ఎకరాల్లో ఒక భాగమైనటువంటి సర్వే నెంబరు 13లో ఉన్నటువంటి ఎకరం మీద 47 సెంట్లు భూమిని గతంలో తోట త్రిమూర్తులు గారు తన అధికారాన్ని ఉపయోగించుకుని అధికారులను దుర్వినియోగానికి పాల్పడే విధంగా ప్రోత్సహించి అందులో దేవస్థానానికి సంబంధించి ఖర్చుల నిమిత్తం ఆ యొక్క దాన్ని పాట పెట్టి సుమారు 5 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూమిని కేవలం 4 లక్షల రూపాయలకే ఉప్పుగొలుకు పడేసినటువంటి సందర్భం గతంలో జరిగింది. అది కాపు కళ్యాణ మండపం కడతానని చెప్పి వచ్చినటువంటి పాటదారులను కూడా రాకుండా మేము మా సామాజిక వర్గానికి సంబంధించిన కమ్యూనిటీ హాల్ కట్టుకుంటామని చెప్పడంతో మరి పాటకు వచ్చినటువంటి వాళ్ళు కూడా వెనకడుగు వేసింది తెలిసిన విషయమే. అయితే దేవస్థానానికి సుమారు 127 ఎకరాలు ఆస్తే కాకుండా వెండి, బంగారము, వివిధమైన వస్తు రూపంలో కూడా స్వామివారికి ఆదాయం చాలా అధిక మొత్తంలో వస్తుంది. కానీ ఈ భూమిని అమ్ముకుని ధూప నైవేద్యాలు చేయవలసిన అవసరత దేవస్థానానికి లేదు. అయినప్పటికీ కూడా తోట త్రిమూర్తులు అధికార దుర్వినియోగానికి పాల్పడి దాన్ని ఉపగోలు కాజేసుకున్నటువంటి విధంగా తన అనుచరులకి రాయించడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రజెంట్ అక్కడ కాపు సామాజిక వర్గాన్ని కూడా మోసం చేసి కాపు కళ్యాణ మండపం కడతానని చెప్పి కట్టకుండా మాట మార్చి ఈ రోజున దాన్ని అమ్ముకునేటువంటి ప్రయత్నం జరుగుతుంది. దాన్ని మేము వ్యతిరేకిస్తూ గతంలో కూడా ప్రెస్ నోట్ విడుదల చేయడం జరిగింది. అయితే ఈ రోజున ఈ యొక్క ఎకరం మీద 47 సెంట్లు ఈ యొక్క భూమిని ఎట్టి పరిస్థితుల్లో తోట త్రిమూర్తులు అమ్ముకోకుండా ఉండాలని, దాన్ని ఆర్డీ రెవెన్యూ అధికారులు దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ రోజు ఇవ్వడం జరిగింది. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఆ భూమి కూడా 22Aలో ఉన్నట్లుగా రికార్డులో యాప్లో చూపిస్తా ఉంది. కాబట్టి 22Aలో ఉన్నటువంటి భూమిని ఏ రకంగా వీళ్ళు కబ్జా చేశారు, 22Aలో ఉన్నటువంటి భూమిలో చెట్లు నరికేశారు, రకరకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దాని మీద ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకుని ఇది ఎంత మాత్రం కూడా కబ్జాకోరుల చేతులు పడకుండా మరి తిరుపతి యొక్క దేవస్థ భీమేశ్వర స్వామి ఆస్తులను కాపాడాలని చెప్పి తెలియజేస్తూ సెలవు.